మనసు మాట వినదు episode 25. Certificates కోసం ఇంటికి వెళ్ళిన సహస్ర అక్కడ క్రాంతి బర్త్డే పార్టీ అంటూ ఆగిపోయింది. అక్కడే సుశాంత్ ఆమెకి రింగ్ ఇచ్చి పెళ్లి చేసుకోమని ప్రపోజ్ చేశాడు. అప్పటి వరకు పరధ్యానంగా ఉన్న సహస్ర సడన్గా సుశాంత్ మాటలకు షాక్ అవుతూ ఏదో మాట్లాడబోయింది. కానీ ఇంతలో అక్కడికి వచ్చి మర్యాదగా రింగ్ లోపలికి పెట్టేరా అని సీరియస్గా అన్నాడు షణ్ముఖ్. ఆ మాటకి ఆవేశంగా పైకి లేచి, అన్నయ్య నీకు దీంతో ఎలాంటి సంబంధం లేదు, నువ్వు సహస్రతో కాంటాక్ట్ మ్యారేజ్ మాత్రమే చేసుకున్నావు, ఆ విషయం మర్చిపోకు అని మరొకసారి గుర్తు చేశాడు సుశాంత్. ఆ మాటకి సహస్రకి బాధగా అనిపించి అక్కడి నుండి లోపలికి వెళ్ళింది. అది చూసి మరింత ఆవేశంతో ఊగిపోతూ, ఏమైంది నీకు? మేము హ్యాపీగా ఉండడం నీకు ఇష్టం లేదా అని అడిగాడు సుశాంత్. ఆ మాటకి తలదించుకొని, నాకు తెలీదు, కానీ నేను కాంటాక్ట్ని బ్రేక్ చేయాలనుకుంటున్నాను అని అన్నాడు షణ్ముఖ్. కానీ ఎందుకు? అలా అయితే ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డ సంగతి ఏంటి అని అతన్ని నిలదీశాడు సుశాంత్. ఆ మాటకి ఏం మాట్లాడలేక సైలెంట్ అయిపోయాడు షణ్ముఖ్. అన్నయ్య నిజం చెప్పు, నేను అబ్రాడ్ నుంచి తిరిగి వచ్చిన దగ్గర నుంచి నువ్వు చాలా వింతగా బిహేవ్ చేస్తున్నావు. అలాగే సహస్ర కూడా నువ్వు ఉన్నప్పుడు నీళ్ళనే డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది. నిజం చెప్పు, మీ మధ్య అలాంటిదేం జరగలేదు కదా అని అనుమానంగా అడిగాడు సుశాంత్. ఆ మాటకి సరుణ చూస్తూ, నా గురించి నీకింతే తెలుసా సుశాంత్ అని తిరిగి నిలదీశాడు షణ్ముఖ్. అలా కాదన్నయ్య, మరి నీ ఆలోచన ఏంటి అని అడిగాడు సుశాంత్. తల తిప్పి ఎటువైపు చూస్తూ, నేను సహస్రని ప్రేమిస్తున్నాను సుశాంత్, ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అని చెప్పాడు షణ్ముఖ్. ఆ మాటలకు షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయాడు సుశాంత్. కాసేపటికి తేరుకొని, అన్నయ్య ఏం మాట్లాడుతున్నావో కాస్తైనా తెలుస్తుందా? నువ్వు తనని ప్రేమిస్తే మరి క్రాంతిని మళ్ళీ పెళ్ళి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు అని అడిగాడు సుశాంత్. నాకు తెలియదు, కానీ నేను సహస్రని ప్రేమిస్తున్నాను, అది మాత్రం నిజం అని అన్నాడు షణ్ముఖ్. దేని ప్రేమ అనరన్నయ్య, ఇది పైశాచికత్వం, నాకు దక్కకుండా పోతుందనే బాధ, కోపంలో మాట్లాడుతున్నావు కదా అని అడిగాడు సుశాంత్. సుశాంత్, ప్రేమకి పెళ్లికి మధ్య చాలా డిఫరెన్స్ ఉందిరా. సహస్ర మీద ప్రేమ ఎలా మొదలైందో కూడా నాకే తెలియటం లేదు. కానీ చంద్రమౌళి గారి ఆఖరి కోరిక తీర్చడానికి, అలాగే నేను క్రాంతికి చేసిన అన్యాయానికి ఆమెను పెళ్లి చేసుకుంటాను, అలా అని సహస్రాన్ని కూడా వదులుకోను అని చాలా కన్ఫ్యూజింగ్గా చెప్పాడు షణ్ముఖ్. అతని పరిస్థితి చూసి సుశాంత్కి బాధగా అనిపించింది. సుశాంత్, నేను ఎప్పుడూ నా సొంత తమ్ముళ్లాగానే చూశానురా. సహస్ర మీద నీ ఫీలింగ్స్ నాకు అర్థమవుతున్నాయి. కానీ కాంటాక్ట్ పూర్తయ్యేంత వరకు నా ముందు సహస్రకి ప్రపోజ్ చేసే ఆలోచన మానుకోరా. ఈ మధ్య నా హెల్త్ కూడా బాగుండట్లేదు, ప్లీజ్ నాకు ఈ ఒక్క హెల్ప్ చేయి అని అడిగాడు షణ్ముఖ్. వెంటనే అతన్ని గట్టిగా హగ్ చేసుకొని, Don't worry అన్నయ్య, నిన్ను బాధ పెట్టే పనులు నేను ఎప్పుడూ చెయ్యను అని అన్నాడు సుశాంత్. ఎందుకో తెలీదు సుశాంత్కి మళ్ళీ సహస్రని కోల్పోయాననే ఫీలింగ్ కలిగింది. దిగులుగా లోపలికి వచ్చిన సహస్రకి ఆ హాల్లో ఒక్కడే కూర్చొని కనిపించాడు లోకేష్. మిగిలిన ఇద్దరు బెడ్రూమ్లో ఉండడం గమనించి ఏం మాట్లాడకుండా సోఫాలో కూర్చోబోయింది సహస్ర. అప్పుడే ఆమె దగ్గరికి వచ్చి, సహస్ర, నువ్వు నిజంగానే సుశాంత్ని పెళ్లి చేసుకోబోతున్నావా? నువ్వు నన్ను మర్చిపోలేదని నాకు తెలుసు, అందుకే క్రాంతి ఎంగేజ్మెంట్ రోజు నీకు ప్రపోజ్ చేశాను. ఫస్ట్ లవ్ని ఎవరైనా అంత త్వరగా మర్చిపోతారా అని అడిగాడు లోకేష్. అవును, నువ్వు నా విషయంలో చేసింది నేను ఎప్పటికీ మర్చిపోలేను అని సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ అంది సహస్ర. ఆమె మాటలకి సిగ్గుతో తలదించుకున్నాడు లోకేష్. ఆమె మాత్రం అలానే ప్రశ్నిస్తున్నట్టుగా చూడటం లోకేష్కి చాలా ఇబ్బందిగా అనిపించింది. అప్పుడే బెడ్రూమ్లో నుంచి బయటికి వచ్చిన కావ్య అది చూసి, సహస్ర, నీకు సిగ్గుగా అనిపించడం లేదా? నేను పక్కనే ఉన్నా కూడా నువ్వు లోకేష్ని అలా చూస్తున్నావు అని సీరియస్ అయింది. బేబీ, టెన్షన్ పడకు, ఎవరు ఎలా చూసినా నేను నిన్నే ప్రేమిస్తున్నా, నిన్నే పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు లోకేష్. ఆ మాటకి కావ్య గర్వంగా ఫీల్ అయితే సహస్ర మాత్రం అతని వైపు అసహ్యంగా చూసి సోఫాలో ఒక పక్కకి కూర్చొని తల పట్టుకుంది. అప్పుడే లోపలికి వచ్చిన సుశాంత్, సిద్ధు, నువ్వు సహస్ర పక్కనే కూర్చో అని షణ్ముఖ్ వైపు చూస్తూ అన్నాడు. ఆ మాటకి అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. సుశాంత్, నువ్వు పొరపాటున క్రాంతి అనబోయి సహస్ర అన్నట్టున్నావు అని చిన్నగా నవ్వుతూ అడిగింది కావ్య. లేదు, నేనేమన్నానో సెన్స్లో ఉండే అన్నాను అని సీరియస్గా చెప్పాడు సుశాంత్. ఆ మాటకి నెమ్మదిగా సహస్ర పక్కన కూర్చున్నాడు షణ్ముఖ్. వాళ్ళ ఇద్దరి వైపు మార్చి మార్చి చూస్తూ, ఈ సుశాంత్కి ఏమైంది? ఇంతకు ముందే కదా నాకు ప్రపోజ్ చేశాడు, మరి షణ్ముఖ్ని నా పక్కన కూర్చోమంటున్నాడు, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచనలో మునిగిపోయింది సహస్ర. బాధగా కూర్చున్న షణ్ముఖ్ వైపు చూసి, నాకు సహస్ర అంటే ఎంత ఇష్టం ఉన్నా నీకన్నా నా ప్రేమ ఏం ఎక్కువ కాదు. నీకు నయమై సంతోషంగా ఉన్న తర్వాత మాత్రమే నేను సహస్రాన్ని పెళ్లి చేసుకుంటాను. అంతవరకు నీ పూర్తి బాధ్యత నాదే అన్నయ్య అనే మనసులో బాధగా అనుకున్నాడు సుశాంత్. తర్వాత కేక్ కటింగ్కి టైం అవ్వడంతో అందరూ కలిసి ఒక దగ్గర చేరారు. క్రాంతి పక్కన షణ్ముఖ్ చూస్తుంటే సహస్రకి చాలా బాధగా ఉంది. ఆ బాధని ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా ఆమెకు తెలియడం లేదు. ఎంత ఉత్సాహంగా కేక్ కట్ చేసి షణ్ముఖ్కి తినిపించింది క్రాంతి. అది చూసి అందరూ చప్పట్లు కొడుతుంటే, ఈ కేక్ కటింగ్ అయితే అయిపోయింది, ఇప్పుడు ఈ పార్టీని మరింత జాలీగా చేయడానికి మనం ట్రూత్ ఆర్ డేర్ ఆడితే ఎలా ఉంటుంది అని అడిగింది కావ్య. ఆ మాటకి క్రాంతి, లోకేష్ సరే అన్నారు. కానీ మిగిలిన ముగ్గురు ఏం మాట్లాడలేదు. షణ్ముఖ్ డల్గా ఉండడం చూసి, ఏమైంది సిద్ధు, ఆడదాం జాలీగా ఉంటుంది అని అడిగింది క్రాంతి. ఆమె మాట కాదనలేక షణ్ముఖ్ సరే అన్నాడు. నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరు ఆడుకోండి అని ఇష్టం లేనట్టుగా చెప్పింది సహస్ర.
ఏం ఆడితే నీ రహస్యాలన్నీ బయటపడతాయని భయపడుతున్నావా అని వెక్కిరించింది కావ్య. ఇందులో భయపడటానికి ఏముంది? కానీ ఇంతకుముందు ఇలానే నువ్వు క్రాంతి నన్ను ఏడిపించడం గుర్తులేదనుకుంటున్నారా అని అంది సహస్ర. అలా అయితే ఇప్పుడు ఆడి చూపించు అని రెచ్చగొట్టింది కావ్య. మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకలా నటించే వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. అలాంటప్పుడు నేనెందుకు భయపడాలి? నేను కూడా గేమ్ ఆడతాను అని పౌరుషంగా అంది సహస్ర. సరే అలానే ఆడదాం. అలా అయితే ఈ గేమ్ రూల్స్ అందరికీ తెలుసు కదా. బాటిల్ ఆగిన వాళ్ళు ట్రూత్ చూస్ చేస్తే నిజం చెప్పాలి, నిజం చెప్పడం ఇష్టం లేని వాళ్ళు డేట్ చూస్ చేసుకోవచ్చు అని అంది కావ్య. అందరూ సరే అంటూ గేమ్ కోసం హాల్లో కూర్చున్నారు. క్రాంతి షణ్ముఖ్ పక్కన కూర్చుంటే సహస్ర వాళ్ళకి దూరంలో కూర్చుంది. ఎప్పుడూ ఆమె పక్కన కూర్చుందామా అని సాకులు వెతికే సుశాంత్ ఈసారి ఆశ్చర్యంగా ఆమెకి చాలా దూరంగా కూర్చున్నాడు. అది చూడగానే సహస్ర ఒక్కింత ఆశ్చర్యానికి గురైన మనసులో మాత్రం హ్యాపీగా ఫీల్ అయింది. క్రాంతి బాటిల్ని మధ్యలో పెట్టి తిప్పడం స్టార్ట్ చేసింది. అది కరెక్ట్గా షణ్ముఖ్ ఎదురుగా ఆగేసరికి కావ్య ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. అబ్బా భలే ఛాన్స్ దొరికిందిగా, ఇప్పుడు ఈ వంకతో ఒక్కొక్కలని ఎలా ఆడుకుంటానో చూడండి అని మనసులో అనుకుని క్రూరంగా నవ్వుకుంది కావ్య. ట్రూత్ ఆర్ డేర్ అని షణ్ముఖ్ వైపు చూసి అడిగింది కావ్య. ట్రూత్ అని అన్నాడు షణ్ముఖ్. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్నట్టు నువ్వు సహస్రని ప్రేమిస్తున్నావా అని సూటిగా అడిగింది కావ్య. ఆ మాటకి క్రాంతి మొహం మాడిపోయింది. సహస్ర మాత్రం ఆ ప్రశ్నకి షణ్ముఖ్ ఏం సమాధానం చెప్తాడా అని ఆశగా ఎదురు చూస్తుంది. ఈ కావ్య కావాలనే ఇలా చేస్తుంది, నాకు హెల్ప్ చేస్తుందో లేక సహస్రకి చేస్తుందో కనీసం తనకైనా తెలుస్తుందా అని మనసులో అనుకుంది క్రాంతి. చెప్పు సిద్ధార్థ్, నువ్వు సహస్రని ప్రేమిస్తున్నావా అని అడిగింది కావ్య. నాకు సమాధానం చెప్పాలని లేదు అని చిరాగ్గా చెప్పాడు షణ్ముఖ్. ఇందులో నువ్వు దాచడానికి ఏముంది సిద్ధార్థ్? ఆ రోజు హోటల్లో అందరి ముందు సహస్రాన్ని కిస్ చేసుకున్నావు. అలాగే నా అక్కతో నిశ్చితార్థం జరిగేటప్పుడు సహస్ర కోసం నా బాయ్ ఫ్రెండ్ లోకేష్ని అందరి ముందు కొట్టావు. ఇవన్నీ చూస్తుంటే నీకు సహస్రకి మధ్య ఏదో ఉందని తెలుస్తుంది. మరి అలాంటప్పుడు నిజం చెప్పడానికి ఎందుకంత భయపడుతున్నావు అని అతన్ని వెక్కిరించినట్టుగా అంది కావ్య. కావ్య చెప్పింది కూడా నిజమే. సిద్ధార్థ్కి నాకన్నా సహస్ర అంటేనే చాలా ఇష్టం. ఆ విషయం అతను చెప్పకపోయినా తెలిసిపోతుంది అని అనుకోగానే క్రాంతి మొహం దిగులుగా అయిపోయింది. ఆమె మాటలకి షణ్ముఖ్కి ఎక్కడ కోపం వస్తుందో అని భయమేసి, కావ్య ముద్దు పెట్టుకోవడం గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అయినా ఈ గేమ్లో సహస్రకి సంబంధించిన విషయాలే అడగాల ఏంటి?
అని సీరియస్ అయింది క్రాంతి. ఈ ప్రశ్నకి మాకు సమాధానం చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నీకు నువ్వైనా సమాధానం చెప్పుకో. ఇప్పుడు రేట్ చెప్పావు కాబట్టి నేనేం చెప్తే అది చెయ్యాలి అని పొగరుగా అంది కావ్య. ఎంతో ఆశగా తన మీద ఎంత ప్రేముందో చెప్తాడనుకున్న సహస్రకి నిరాశ ఎదురైంది. కావ్య మాటలకి సరే అని తలూపాడు షణ్ముఖ్. అయితే మా అక్క క్రాంతిని అందరి ముందు ముద్దు పెట్టుకోవాలి అని అంది కావ్య. అప్పటికే ఎప్పుడెప్పుడు షణ్ముఖ్కి దగ్గరవుదామా అని ఎదురు చూస్తున్న క్రాంతి మొహం ఆ మాటకి మతాబులా వెలిగిపోయింది. కావ్య చెప్పిన డేర్కి సీరియస్గా ఆమె వైపు చూశాడు షణ్ముఖ్. ఆ చూపుకి కావ్యనే కాకుండా క్రాంతి కూడా ఒకంత భయపడింది. అమ్మో, ఈ కోపంలో ఇప్పుడు తనకి సహస్ర అంటే ఇష్టమని చెప్పేస్తాడా ఏంటి? అలా అయితే నేను ఇప్పటి వరకు చేసింది మొత్తం వేస్ట్ అయిపోతుంది అని భయపడింది క్రాంతి. అదేంటి, ఎందుకంత సీరియస్గా చూస్తున్నావు? క్రాంతి నీ బిడ్డకు తల్లి కాబోతున్నప్పుడు ఆమెని కిస్ చేయడం వల్ల నీకేంటి ప్రాబ్లం అని మొండి పట్టు పట్టింది కావ్య. ఆమె పట్టుదలకు ఇష్టం లేకపోయినా సరే అని ఒప్పుకున్నాడు షణ్ముఖ్. వాళ్ళకి దూరంగా కూర్చున్న సహస్రకి అదంతా చాలా ఇబ్బందిగా అనిపించింది. అయినా వాళ్ళిద్దరూ ముద్దు పెట్టుకుంటే నేనెందుకు బాధపడాలి? కావ్య చెప్పినట్టు క్రాంతి తన బిడ్డకి తల్లి అవుతున్నందుకు ఎంతో ప్రేమగా ముద్దు పెడుతున్నాడు, దానికి నేనెందుకు ఫీల్ అవ్వాలి అని మనసులో అనుకుంది సహస్ర. బయటికి మొండిగా ధైర్యంగా ఉన్నట్టు నటిస్తుంది, కానీ లోపల మాత్రం అగ్నిపర్వతం పేలినట్టు ఫీల్ అయింది సహస్ర. పక్కనే ఉన్న సహస్ర వైపు చూస్తూ, నా మనసులో ఉన్నది నువ్వు మాత్రమే సహస్ర, నేను ఎప్పటికీ క్రాంతికి ఆ స్థానం ఇవ్వలేను అని అనుకొని పైకి లేచి ఎదురుగా ఉన్న క్రాంతిని సహస్రలా ఊహించుకొని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అది చూసి కావ్య ఏదో మాట్లాడే లోపే, మీరు ముద్దు పెట్టమన్నారు, నేను ముద్దు పెట్టాను అంతే అని చెప్పి తన ప్లేస్లో కూర్చున్నాడు షణ్ముఖ్. ఇంకేం మాట్లాడలేకపోయింది కావ్య. వాళ్ళిద్దరినీ అలా దగ్గరగా చూసేసరికి సహస్ర ఆశలన్నీ పేక మెడలా కూడిపోయినట్టు అనిపించాయి. షణ్ముఖ్ నుంచి ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేసిన ప్రతిసారి సహస్ర డిసప్పాయింట్ అవుతూనే ఉంది. ఆమె ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి చాలా ఒత్తిడికి గురైంది. సరిగ్గా ఊపిరి అందక పక్కనే ఉన్న ఫ్రూట్ జ్యూస్ తీసుకొని తాగింది సహస్ర. షణ్ముఖ్ తనని అలా ముద్దు పెట్టుకోవడంతో క్రాంతి చాలా సంతోషపడిపోయింది. సహస్ర జ్యూస్ తాగడం చూసి, ఇప్పుడు నా ప్లాన్ వర్కౌట్ అయింది, ఆ డ్రింక్లో కలిపిన మెడిసిన్ ప్రభావం దాని మీద బాగా చూపిస్తుంది అని కన్నింగా అనుకుంది క్రాంతి. షణ్ముఖ్ తన డేర్ పూర్తి చేసిన వెంటనే మళ్ళీ గేమ్ స్టార్ట్ అవుతుందని అంది కావ్య. దాంతో అందరూ తమ సీట్స్లో కూర్చున్నారు. ఈసారి బాటిల్ సహస్ర ముందు ఆగింది. అది చూసిన వెంటనే వావ్, అన్నీ నేను అనుకున్నట్టే జరుగుతున్నాయి. సిద్ధార్థ్ దృష్టిలో సహస్ర క్యారెక్టర్ లేదని చూపించాలి. అప్పుడు నా ప్లాన్ కంప్లీట్గా సక్సెస్ అవుతుంది అని ఉత్సాహపడిపోయింది క్రాంతి. సహస్ర వైపు నవ్వుతూ చూసి, నీ కడుపులో ఉన్న బేబీకి తండ్రి ఎవరు? సుశాంతే కదా అని అడిగింది క్రాంతి. అది విన్న వెంటనే సహస్ర కోపం కట్టలు తెంచుకుంది. క్రాంతి ఇంత తక్కువ స్థాయికి దిగిపోతుందని ఆమె అస్సలు ఊహించలేదు. వెంటనే తన బ్యాగ్లో ఉన్న ఇంజెక్షన్ తీసి క్రాంతికి చేయడానికి లేచింది సహస్ర. కానీ ఆమె చేయి పట్టుకొని ఆపి, నీకు కోపంగా ఉందని నాకు తెలుసు సహస్ర, కానీ క్రాంతి ఇప్పుడు ప్రెగ్నెంట్. ఈ ఇంజెక్షన్ చేయడం మంచిది కాదు. నువ్వు కూడా ఆ విషయం ఆలోచించు అని మెల్లిగా ఆమె చెవిలో హెచ్చరించాడు సుశాంత్. ఆ మాటలు కూడా నిజమే అని సహస్ర ఆగిపోయింది. వాళ్ళిద్దరూ చెవిలో సీక్రెట్స్ మాట్లాడుకోవడం చూసి, ఏంటి నిజాన్ని దాచిపెట్టాలని ప్లాన్ చేస్తున్నావా అని గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది క్రాంతి. ఆ మాటలకు సహస్రకు చాలా కోపం వచ్చింది. ఎందుకో ఆమెకు జ్యూస్ తాగిన దగ్గర నుంచి తల తిరగడం మొదలైంది. అది గమనించుకొని, నీ పనికి మాలిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నేను డేట్ చేస్తాను అని చెప్పింది సహస్ర. అది విన్న వెంటనే మెరిసే కళ్ళతో చూస్తూ, అయితే నువ్వు సుశాంత్ని ముద్దు పెట్టుకోవాలి అని చెప్పింది క్రాంతి. ఇప్పుడు సహస్ర ఆ డేట్ చేస్తుందా? క్రాంతి ఏం ప్లాన్ చేసింది? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినేయండి.